రేపు
మెగా
రేపు పాఠశాలలో ఏ కార్యక్రమం జరుగుతోంది?
PTM తరపున DO గారు
మెగా
parent
not meeting, పండుగ, ఫెస్టివల్. ఫెస్టివల్ మీ స్కూల్లో రేపు మెగా తల్లిదండ్రుల సమావేశ పండుగని నిర్వహించుకుంటారు కదా. దానికి మీరు మీ పేరెంట్స్కి ఇన్విటేషన్ ఇచ్చారా? ఇన్విటేషన్ కార్డ్స్ మీరు ప్రిపేర్ చేశారా? ప్రిపేర్ చేశారా మీరు ఓన్గా? గట్టిగా చెప్పట్లా. మీరు ఓన్గా ప్రిపేర్ చేసి మీ పేరెంట్స్కి ఇన్విటేషన్ ఇవ్వాలి. మీ పేరెంట్స్ రేపు ఖచ్చితంగా అందరు అటెండ్ అవుతున్నారా? ఖచ్చితంగా మీ పేరెంట్స్ రేపు వాళ్ళకి ఎంత బిజీ కార్యక్రమాలు ఉన్నా ఈ పండుగకి వాళ్ళందరూ రావాలి. ఆ విధంగా మీరు కృషి చేయాలి. మీరు ఆల్రెడీ ఈరోజే ముందే చెప్పాలి, రేపు ఖచ్చితంగా మీ పేరెంట్స్ అన్నీ ఈ మా స్కూల్కి రావాలి, నా ప్రోగ్రెస్ రిపోర్ట్ గురించి, నా ఎడ్యుకేషన్ ఆస్పెక్ట్స్, అలాగే మిగతా అన్ని విషయాల గురించి మా క్లాస్ టీచర్ గారు మీతో మాట్లాడతారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మా స్కూల్కి రేపు రావాలి అని మీ పేరెంట్స్ అందరినీ తీసుకురావాలి. ఓకే, మీ రేపు మీ అందరు ఇన్వాల్వ్మెంట్ మీ స్కూల్లో ఎలా చేయాలి? గ్రాండ్గా సంక్రాంతి ఫెస్టివల్లా చేయాలి. Okay, all the best.
KSR ZP జిహెచ్ఎస్లో DO గారు విజిట్ చేసి విద్యార్థులను ఉద్దేశించి మెగా పేటిఎం సందర్భంగా సందేశించడం జరిగింది. తల్లిదండ్రులందరికీ కూడా పాఠశాలకి ఆహ్వానించడం జరిగింది.